సహజంగా ఒక కపుల్ పిల్లలు అంటే ప్లానింగ్ చేసుకునేటప్పుడు అడిగే యూజువల్లీ ఉన్న treatment I U I, I V F, ICSI. So దీని డిఫరెన్స్ ఏంటి అని యూజువల్గా కామన్గా అడుగుతారనమాట. సో ఐయుఐ అంటే it's called intra uterine insemination. ఈ ప్రాసెస్లో హస్బెండ్ ఒకటి స్పర్మ్ని మంచిగా ప్రాసెస్ చేసి దాంట్లో ఉన్న పస్ సెల్స్ అన్ని సపరేట్ చేసి the best motility స్పర్మ్స్ని లేడీ ఒక గర్భాశయంలో ఇన్సర్ట్ చేస్తామన్నమాట. So it's a very simple procedure. అది కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది అండ్ వెరీ ఎకనామికల్. అండ్ ఆ ప్రొసీజర్ కూడా we call it as an office procedure. ఈ ప్రొసీజర్కి ఎక్కువ జాగ్రత్తలు అవసరం ఉండదు. నార్మల్గా లేడీస్ వచ్చి ప్రొసీజర్ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, తర్వాత ఒక half an hour rest, one అవర్లో ప్రొసీజర్ అయిన తర్వాత they can go do their routine activities. So జాబ్కి వెళ్ళే వాళ్ళకు కూడా మార్నింగ్ వచ్చి ఐయుఐ ప్రొసీజర్ చేసుకుని they can even go do the regular job. So next I V F అనేది ఐవీఎఫ్ అనేది ప్రొసీజర్ ఏంటంటే it is called as in vitro fertilization. ఈ ప్రొసీజర్లో లేడీస్ని ఎగ్ని మనం బయట తీస్తామన్నమాట అండ్ తన హస్బెండ్ స్పర్మ్తో ఇన్సర్ట్ చేస్తామన్నట్టు. అంటే అది కల్చర్కి ఎగ్ దగ్గర స్పర్మ్స్ని we just incubate అన్నట్టు. సో ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత బేబీ ఫామ్ అవుతుంది. బట్ ఇక్సీలో ఏంటంటే ఎగ్స్ బయట తీసి డైరెక్ట్ స్పర్మ్ని ఇంజెక్ట్ చేస్తాం. I just show you through a chart. So first procedure మనం ఐయుఐ మాట్లాడుకున్నాం కదా. ఐయుఐలో ఏం చేస్తామంటే this is లేడీది గర్భాశయం అనమాట. This is called as uterus అన్నట్టు. సో పక్కనే టూ ట్యూబ్స్ ఉంటాయి అండ్ తర్వాత అండాశయం ఓవరీస్ టూ ఉంటాయి. సో ఐయుఐలో ఒక ఎగ్ని we usually try to get it big అన్నట్టు. సో సెకండ్ డే నుంచి కొన్ని ట్యాబ్లెట్స్ ఇంజెక్షన్ ఇచ్చి అది రౌండ్ టెన్త్ టు ఫోర్టీన్త్ డేలో it becomes mature, మంచిగా అది ఎగ్ సైజ్ మంచిగా ఏర్పడతాయి. సో స్కాన్స్ చేస్తా మనకి ఐడియా తెలుస్తుంది అనమాట ఎప్పుడు ఇది రప్చర్ అవుతుందని. ఆ టైంలో ఒక ఇంజెక్షన్స్ ఇచ్చి థర్టీ సిక్స్ అవర్స్లో this is I U I catheter. ఈ కెథెటర్ ద్వారా what we do is, ఇది I U I catheter, this is called as I U I catheter. ఈ కెథెటర్లో హస్బెండ్ స్పర్మ్ని ప్రాసెస్ చేసి ఒక ప్రాసెస్ చేసిన తర్వాత మొత్తం ఈ కెథెటర్లో డ్రా చేస్తాం. చేసుకొని then what we do is with the help of insulin syringe ఉంటుంది. సో ఈ గర్భాశయంలో ఎగ్స్ రిలీజ్ అయ్యే అయిన థర్టీ సిక్స్ అవర్స్లో వి ఇన్సర్ట్ అన్నట్టు. సో ఏం ఏం చేస్తామంటే గర్భాశయం ఓపెనింగ్ ఒక డోర్ ఉంటుంది సర్విక్స్ అని, అది దాన్ని పాస్ చేసి then we insert. నార్మల్గా కొన్ని సిచ్యుయేషన్లో హస్బెండ్ అండ్ వైఫ్ కలిసిన తర్వాత మొత్తం స్పర్మ్స్ లోపల డిపాజిట్ అవ్వదు. చాలా వరకు it gets కొంత బయట కూడా వెళ్తాయి అన్నమాట. సో ఇటువంటి సిచ్యుయేషన్లో I U I will trespass the cervix. So గర్భాశయం లోపల డిపాజిట్ అవుతుంది. So chances of pregnancy definitely increases అనమాట. But then I U I success rate అనేది twenty to twenty two percent per cycle అన్నట్టు. So this is how I U I is done. Procedure చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేడీస్కి రెస్ట్ తీసుకోవటం జరుగుతుంది అన్నట్టు. సో నెక్స్ట్ ఏంటంటే ఐవీఎఫ్. సో ఐవీఎఫ్లో what we do is second day నుంచి లేడీకి స్కాన్ చేసి ఎగ్స్ అనేది we take many, అంటే ఐయుఐలో వన్ ఆర్ టూ ఎగ్స్ని we usually try and get. But ఐవీఎఫ్లో ఒక ఎంతవరకు ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ ఎగ్స్ రావటానికి కొన్ని ఇంజెక్షన్స్ కొంచెం ఎక్కువ డోస్ ఇస్తాం అన్నట్టు, బట్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చూసుకుంటాము. అది టెన్ డేస్లో ఎగ్స్ మంచిగా రైప్ అయ్యేటప్పుడు we give one injection, అది విడుదల అవ్వటానికి. థర్టీ సిక్స్ అవర్స్లో ఒక నీడిల్ ద్వారా అది మత్తిచ్చి పెయిన్ లేక లేకుండా we get the eggs out. Eggs బయట తీసిన ఒక టూ త్రీ అవర్స్ తర్వాత స్పర్మ్స్ అనేది మొత్తం మన పెట్రీ డిష్లో we just put the sperms around. So twenty four అవర్స్లో sperms what happens, it it goes inside by itself and ఒక baby is formed. Twenty four అవర్స్లో ఒక baby is formed and then that is called as I V F. But కొన్ని కండిషన్స్లో ఇక్సీ చేయాల్సింది అవసరం ఉంటుంది. ఎవరికి ఇక్సీ చేయాలి? అందరికీ ఇక్సీ చేయాల్సింది అవసరం ఉండదు. స్పర్మ్లో చాలా తక్కువ ప్రా ప్రాబ్లం ఉంటుంది, అంటే స్పర్మ్స్ కౌంట్ చాలా తక్కువ ఉన్నప్పుడు, మొటిలిటీ తక్కువ ఉన్నప్పుడు what we do is directly ఒక ఇన్ ఒక పిపెట్ త్రూ ఎగ్స్ లోపల స్పర్మ్ని ఇంజెక్ట్ చేస్తాం. So it is called as intracytoplasmic sperm injection. ఇది ఇన్సర్ట్ చేసిన తర్వాత pregnancy ఫర్టిలైజేషన్ అనేది తొందరగా అవుతుంది అండ్ then twenty four అవర్స్లో we see the baby formation. So definitely అందరికీ అన్ని ప్రొసీజర్ అవసరం ఉండదు. సో సహజంగా first we usually suggest I U I.